తిరుపతి వెళ్తే హుండీ చూడడానికి ఎవరు వెళ్తారు, భక్తుడిగా ఎవరు వెళ్తారు సార్?
సార్, భక్తుడుగా నారా చంద్రబాబు నాయుడు గారు సతీమణి ఒక భక్తుడుగా చాలా పవిత్రంగా, పవిత్రమైన స్థలం కాబట్టి సార్ అంత పవిత్రంగా వెళ్తారు. ఇప్పుడు ఉండే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు హుండీలో ఏముందని చూసేదానికి వెళ్తుంటారు సార్. అది సార్ తేడా.
టీటీడీ పెద్దలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
టీటీడీ పెద్దలకు ఒకటే చెప్తున్నాం, ఒక ముస్లిం సోదరుడుగా ఆ పవిత్ర స్థలాన్ని, ఆ పవిత్రతను కాపాడుకుంటూ మీరందరూ ఇలాంటి దుష్ట శక్తులని, ఇలా హుండీలు దోచుకోబోయే వాళ్ళని ఆ హుండీల దగ్గరికి రానియకుండా మీరు కాపాడతారని ప్రతి ఒక్కరిని మనసారా ఆ వెంకటేశ్వర స్వామిని మీరే కాపాడాలని, అక్కడుండే పూజారులు కానీ అక్కడుండే అధికారులు కానీ వాళ్ళ అధికారానికి లొంగకుండా మీరు వెంకటేశ్వర స్వామిని కాపాడతారని మనసారా నేను కోరుకుంటున్నాను.